సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ నగరానికి చెందిన దళిత ఐక్యవేదిక ఆధ్వర్యంలో కన్వీనర్ మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు ఆధ్వర్యంలో నగరంలో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం rally Gokavaram bus stand, main road, Godavari గట్టు, దేవీ చౌక్, కంబాల చెరువు మీదుగా లాలా చెరువు వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకమన్నారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుందని అన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే వర్గీకరణ తీర్పును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. పార్లమెంట్లో వర్గీకరణను నిలుపుదల చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పడమటన గణేశ్వరరావు, కురుమెళ్ల భానుచంద్ర, కోరుకొండ చిరంజీవి, మర్రి బాబ్జీ, తాళ్లూరు విజయ్ కుమార్, పాము బాబురావు, ముళ్ల మాధవ్, గారా త్రినాథ్, మధు, రాజేష్, సుబ్బారావు, కంకి రమేష్ పాల్గొన్నారు.
చేయండి భారత్ బంద్ను, చేయండి భారత్ బంద్ను, చేయండి భారత్ బంద్ను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రూట్ ఇలా మెయిన్ రోడ్ నుంచి సార్.
ఇలా
ఏదైతే ఆగస్టు 1వ తారీఖు ఈ వర్గీకరణ దాని మీద సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందో దాన్ని దళిత సంఘాలన్నీ ఏకమై దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇది దళితులను విభజించి పాలిందామనే పెత్తందారుల యొక్క ఉద్దేశం. అంతేకాకుండా రిజర్వేషన్ ఎత్తివేయాలని ఆలోచనతో, కుట్ల ఆలోచనతో ఈ రిజర్వేషన్ ప్రక్రియని ముందుకు తీసుకొచ్చారు. ఇది మా దళితులు ఎవరో కూడా ఉపేక్షించాం. ఖచ్చితంగా ఈ సుప్రీంకోర్టు తీర్పుని మళ్ళీ పునఃసమీక్షించకపోతే మాత్రం ఇంకా రాను రాను ఇంకా తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కొంటాయని, అంతేకాదు ఈరోజు ఏదైతే భారత బంద్ ఉందో ఆ భారత బంద్ని విజయవంతం చేస్తూ మాకు సహకరించిన వ్యాపారస్తులకు కానీ, ఇతరితర ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, విద్యా సంస్థలకు కానీ అందరికీ కూడా, ఉద్యోగులు, పోలీసు వారికి, మీడియా వారికి అందరికీ కూడా మేము కృతజ్ఞత చెప్తున్నాం. ఎందుకంటే మా మాలల్లో ఉన్న ఈ వర్గీకరణ అంశాన్ని అందరూ కూడా చాలా ఇదిగా మీ మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ వ్యవహారం ఉంది కాబట్టి దీనికి మేమందరం కూడా సంపూర్ణంగా మద్దతు తెలుపుతామని చెప్పి స్వచ్ఛందంగా నిన్నే అందరూ కూడా నోటీసులు ఇచ్చి అన్ని దుకాణాలు, అన్ని వ్యాపారాలు ఈవేళ బంద్ చేసుకుని మాతో ఏకీభవించినందుకు ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పరిగాన్ని దృష్టిలో పెట్టుకుని చర్య తీసుకోవాలని కోరుకుంటూ, ఇదే పరిస్థితి కానీ కొనసాగితే మాత్రం దళిత సంఘాలు చూస్తూ ఊరుకో, ముందు ముందు ఇంకా అనేక పరిణామాలు చవిచూడవలసి వస్తుందని హెచ్చరిస్తున్నాం.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏదైతే ఉందో అది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి జడ్జిమెంట్. ఎందుకంటే గతంలో 5 జడ్జెస్ ఏం చెప్పారంటే రాష్ట్రాలకి విభజించే వర్గీకరణ చేసే హక్కు లేదని చెప్పారు. అది ఆర్టికల్ 341 ప్రకారంగా పార్లమెంట్లో కాన్స్టిట్యూషన్ అమెండ్ చేయాలి. ఈవేళ గతంలో చూసాం మనం, 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పినటువంటి బీజేపీ గవర్నమెంట్ ఈవేళ ఏం జరిగింది, సుమారు 230కే పరిమితమైంది. కాబట్టి ఈ బీజేపీ గవర్నమెంట్ రాజ్యాంగాన్ని మరి అమెండ్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈ బీజేపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే సుప్రీంకోర్టు జడ్జెస్ని మేనేజ్ చేసి గతంలో ఇచ్చిన తీర్పు కాకుండా వర్గీకరణ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోవచ్చు అనేది ఇచ్చింది. అదే రాజ్యాంగ వ్యతిరేక జడ్జిమెంట్. అది మనం చూసాం, గతంలో ఇచ్చారు 5 జడ్జెస్. కాబట్టి ఒక సుప్రీంకోర్టులో 5 ఇచ్చిన జడ్జిమెంట్ని 6 కాదంటే ఎలా కుదురుతుంది? అది రాజ్యాంగ వ్యతిరేక జడ్జిమెంట్. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ మాయావతి గారు వెంటనే దాన్ని వ్యతిరేకించారు. ఆజాద్ భీమ్ ఆర్మీ ఆజాద్ ఎంపీ ఆయన కూడా వ్యతిరేకించి స్టేట్ పిలిపించారు. ఈ వర్గీకరణకి అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తేనే తప్ప ఒక బీజేపీ, ఒక బీఎస్పీ తప్ప, ఆజాద్ తప్ప అన్ని పార్టీలు కూడా వర్గీకరణ సపోర్ట్ చేస్తున్నాయి. ఎందుకంటే ఈవేళ దేశంలో 30% ఉన్నారు ఎస్సీ ఎస్టీలు. వీళ్ళు ఏకమైతే వాళ్ళు మిగిలిన పార్టీలకు మనుగడ ఉద్దేశంతో దురుద్దేశపూర్వకంగా మరి సుప్రీంకోర్టు జడ్జెస్ని మేనేజ్ చేసి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఇది మోడీ గారి జడ్జిమెంట్గా మేము భావిస్తున్నాం. మోడీ గారు వెంటనే రివ్యూ పిటిషన్ వేసి ఎదుర్కోకపోతే దేశవ్యాప్తంగా వీళ్ళ నార్త్లో కానీ ఆంధ్రలో కానీ దేశవ్యాప్తంగా చాలా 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 భయంకరమైనటువంటి ఉద్యమాలు చేస్తున్నారు. ఈవేళ బంద్ కూడా వాళ్ళే పిలిపించారు. కాబట్టి మరి ఈవేళ సాధ్యమైనంత మటుకు చాలా వరకు సక్సెస్ అయింది అనుకుంటున్నాం. బంద్ చాలా వరకు సక్సెస్ అయింది. ఈ బంద్కి మీ మీడియా మిత్రులు సహకరించినందుకు కూడా మీడియా మిత్రులకి మరి చేస్తున్నాం.
ఓకే,
అందరికీ జై భీమ్. నేను బర్రా అనంత్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. రాజ్యాంగ సవరణ అనేది పార్లమెంట్ చేయాలి, కానీ సుప్రీంకోర్టులు చేస్తా అసలు రాజ్యాంగానికి కానీ పార్లమెంటరీ వ్యవస్థ కానీ ఏమాత్రం సంబంధం లేకుండా స్వచ్ఛందంగా తీర్పులు ఇచ్చేసుకుంటాం అనే ఒక ధోరణి ఏదైతే ఉందో ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. ఇది కేవలం వర్గీకరణ కోసమనే కాదు, రేపు భవిష్యత్తులో కూడా ఎలాంటి పరిస్థితులు దాపురించే పరిస్థితి వస్తే ప్రజాస్వామ్య వ్యవస్థకి రాజ్యాంగ వ్యవస్థకి తూట్లు పొడిచే పరిస్థితి. కాబట్టి దీనికి వ్యతిరేకంగా భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న భారత్ బంద్ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వతంత్ర జనతా పార్టీ తరపు నుంచి మేము కూడా పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే ఈ భారత్ బంద్లో భాగస్వాములు అవడం జరిగింది. జై భీమ్, జై భారత్.
చెప్పండి.
నేడు దేశవ్యాప్తంగా జరుగుతున్న భారత్ బంద్ విజయవంతం కావడానికి సహకరించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమస్య పట్ల దళితులకే కాదు, ఇది రాజ్యాంగ పరిరక్షణ చేసే బంద్ అని మీరు అందరూ గ్రహించాలి. ఈ బంద్లో మేమందరం కూడా మీ యొక్క సహకారం కోరాం. విద్యా సంస్థలు అయితే, వ్యాపార సంస్థలు అయితే, పోలీసు వారు అయితే, పాత్రికేయులు అయితే మాకు సహకరించారు. ముందు ముందు కూడా ఈ యొక్క సుప్రీంకోర్టులో జరుగుతున్న ఈ యొక్క జడ్జిమెంట్ విషయంలో మీరందరూ కూడా ఆలోచించాలి. దళితుల్లో ఈ యొక్క అనైక్యత అనేది చాలా దెబ్బతీసింది మమ్మల్ని. ఇటువంటి వైపు కాకుండా మనం ఐక్యత వైపు వెళ్ళి ఈ వర్గీకరణ సమస్యను ఎదుర్కొందాం. దేశవ్యాప్తంగా మాలలు మాదలు వ్యతిరేకిస్తున్న దీనిని ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న మాలలందరూ కూడా వ్యతిరేకిస్తున్నాం. అలాగే మల్లికార్జున ఖార్గే గారు కూడా దీనిని పునరాలోచించాలని ఆయన చెప్పారు. కాబట్టి ఈ విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు ముందుకు నడుస్తుందో తెలియజేస్తుంది. మాట్లాడు.
ఈరోజు మాలలు చేస్తున్న న్యాయమైన పోరాటానికి భారత బంద్కి సహకరించిన యావన్ మంది కాలేజీ యాజమాన్యానికి, చాంబర్ వారికి, పోలీసు వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మా న్యాయమైన కోరిక మరి దళితుల పట్ల చిచ్చుపెట్టి రెండుగా వర్గీకరించడం అన్నది చాలా బాధాకరం. మేమందరం కూడా యూనిటీగా ఉండాలన్న ఉద్దేశంతోనే మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని ఈ బంద్ ద్వారా మేము తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఒక్కసారి సుప్రీంకోర్టు ఆలోచించి రాజ్యాంగాన్ని పరిరక్షించి దళితుల యొక్క న్యాయమైన కోరికలు మరి తీర్చాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం.